Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తున్నది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. ఫుల్ ఫన్ ఉంటుంది లాస్ట్లో అయితే. మాకు అన్నీ ఇవాళ అసలు ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాము. సో అందరినీ అడిగాను, మెసేజ్ పెట్టాను. ఫైనల్గా అయితే 7 మెంబర్స్ ఓకే అన్నారనమాట. హోటల్కి అయితే వెళ్తున్నాము. అసలు మాకు అన్నీ ఇవాళ ఎట్లా దొరికినాయి అంటే, అక్కడ హోటల్కి వెళ్తే అక్కడ ఒక ఫన్ను, మళ్ళీ క్యాబ్లో వచ్చేటప్పుడు అట్లా అసలు ఫుల్ నవ్వు అనిపించింది అనమాట. సో కానీ నేను అన్ని
కొన్ని అయితే అన్నీ అయిపోయినాక అబ్బా ఈ క్లిప్పింగ్ షూట్ చేస్తే బాగుండేదే అని అనిపించింది అనమాట. కొన్ని అంటే అయిపోయినాక అనిపించింది, స్టార్టింగ్ అనిపించలేదు. ఫస్ట్ అయితే ఇంకా వెళ్తున్నాము ఆన్ the way. మేమైతే 7 మెంబర్స్ వెళ్తున్నాం అనమాట. ఇద్దరు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళం 7 మెంబర్స్ అనమాట. గ్రూప్ అందరం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఇంకెవరికి కుదరలేదు. మేము ఓకే అనుకొని ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఎల్బీ నగర్ కృతింగా వెళ్తున్నాం అనమాట. అసలు అదేందో ఏమో కానీ మేము ఎప్పుడు వెళ్ళినా చాలా బాగుంటుంది కృతింగాలో ఫుడ్ కానీ సర్వీస్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఈసారి అయితే నేనే దానికే వెళ్దాం దానికే వెళ్దాం, ఎప్పుడు మేము వెళ్తాం బాగుంటుంది అనేసి తీసుకెళ్తే ఈసారి మొత్తం రివర్స్ అయిందనమాట. ఫస్ట్ అయితే నాన్ వెజ్లో స్టార్టర్స్ చెప్పాము. ఇంకా మా ఫ్రెండ్స్లో అయితే ఇంకొక ఫ్రెండ్ వెజ్ అనమాట. మేము 6 మెంబర్స్ వచ్చి 7 మెంబర్స్ వచ్చేసేమో నాన్ వెజ్, 1 పర్సన్ వచ్చేసి వెజ్ అనమాట. సో ఒకటి ఆర్డర్ ఇచ్చి నాకైతే 15-20 మినిట్స్కి ఇంకొకటి ఆర్డర్ తెస్తుంది అనమాట. తనేమో హిందీ, వెయిటర్ వచ్చేసి హిందీ అనమాట. అసలు నేనేమో తెలుగులో చెప్తుంటే ఆమెకు అర్థం కావట్లేదు, మరి ఆమె కొత్తనో ఏమో నాకైతే అసలు అర్థం కాలేదు. సో మా ఫ్రెండ్స్ కూడా హిందీలో చెప్తున్నా తల ఊపుతుంది, అన్నీ చాలా టైం తర్వాత తెస్తుంది అనమాట. ఫుడ్ వచ్చేసి మేమైతే వెజ్లో 2 స్టార్టర్స్, నాన్ వెజ్లో 4 స్టార్టర్స్ చెప్పుకున్నాం అనమాట. Drum sticks, chilli chicken, fried wings చెప్పుకున్నాము, స్వీట్ కార్న్ చెప్పుకున్నాము, పన్నీర్ చెప్పుకున్నాము. ఎంత లేట్గా తెస్తుందంటే ఒక్కో దానికి 15 to 20 minutes late చేస్తుంది. ఆర్డర్ తీసుకుంటే వేరే వాళ్ళు ఆర్డర్ తీసుకుంటారని చెప్తుంది. ఆయన వచ్చి కన్ఫ్యూజ్గా 2 అన్న దగ్గర ఒకటి, ఒకటన్న దగ్గర 2 రాసుకొని వెళ్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత కూడా ఇంకా రాగి సంగటి చెప్పుకున్నాము, ఫ్రాన్స్ బిర్యానీ చెప్పుకున్నాము, దమ్ బిర్యానీ, నాటుకోడి పులుసు అన్నీ చెప్పుకున్నాం అనమాట. కానీ వాళ్ళు లేట్ చేయడం వల్ల చాలా చిరాకు అనిపించింది. అసలు ఏంటి కృతంగా బాగుంటుంది అంటావు కదా, ఏంది ఇట్లా ఉంది సర్వీస్ అనేసి అంటున్నారనమాట మా ఫ్రెండ్స్ అయితే. ఎప్పుడు బాగుంటుంది ఏందో ఇది అనేసి నేనైతే ఆ వెయిటర్ని తిడుతూనే ఉన్నాను. అసలు ఆవిడేమో తెలుగు అర్థం కాదు, పాపం నవ్వుతూ ఉంది. ఇంకా ఫుడ్ తిన్నాకైతే ఐస్ క్రీమ్స్ అడిగినా, డిజర్ట్స్ అడిగినా, గోలీ సోడా అడిగినా అసలు ఏది లేవంటున్నారనమాట. అసలు ఏంటి ఏం లేవు అని అంటున్నారని మేము అసలు ఫుడ్ తిన్నాకైతే ఏదో ఒకటి తింటాం కదా, ఏంది ఏం లేవంటున్నారని ఇంకా పక్కనే బేకరీ అను ఐస్ క్రీమ్ షాప్ ఉంటే ఇంక అక్కడే దాన్ని పక్కనే ఉంటుంది అనమాట కృతింగా పక్కన. అక్కడైతే మ్యాంగో ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేసుకొని తినేసి క్యాబ్ బుక్ చేసుకొని వస్తున్నాం అనమాట. వర్షం అయితే స్టార్ట్ అయింది. క్యాబ్ బుక్ చేసాము. బుక్ చేసినాకైతే మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ బుక్ చేసాము. ఆయన వచ్చాడు. క్యాన్సిలేషన్ చేసి మళ్ళీ ఆన్ చేయండి అండి అంటే క్యాన్సిలేషన్ చేసాము. ఆయన చెప్పినట్టుగానే 30 రూపీస్ లాస్ అయింది, కట్ అయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఆన్ చేస్తే అయ్యో నేను ఎప్పుడు చెప్పాను ఆయన మాట మారుస్తున్నాడు అనమాట. ఇంకా సరేలే 295 చూపించింది, వచ్చేసేయండి వర్షం కూడా పడుతుంది కదా అంటే వచ్చాడు. ఆయన ఒక చాట్ లెఫ్ట్ మిస్ అయ్యి కొంచెం లాంగ్ వెళ్ళాడు అనమాట. మళ్ళీ బ్యాగ్ తీసుకోవడం ఎందుకని మేము రూట్ చెప్తే చాలా లాంగ్ వచ్చామమ్మా అనేసి అంటున్నాడు అనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే లాస్ట్లో మేము బ్యాగ్ కూర్చున్నాము. 7 నెంబర్స్ కదా, 7 సీటర్ది బుక్ చేసాము. నేను దిగేసాను. ఆ డ్రైవర్ ఏమో ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. ఈ సీట్స్ ఏం వెరైటీగా ఉన్నాయి, మా కార్లో లాగా లేవన్నమాట. మేము ఎంత ట్రై చేసినా రావట్లేదు. ఆయన ఏం ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. పాపం మా ఫ్రెండే మెరెక్కపోయింది, ఫుల్ నవ్వు వస్తుంది అనమాట అసలు.
అయింది.
ఇక్కడ ఆపేసి.
ఫైనల్గా అయితే ఆయన వచ్చి తీసాడనమాట ఫోన్ మాట్లాడినాక. ఇంకా పే చేసాము. గంతకు తగ్గ బొంత అన్నట్టు మాకు భలే దొరికారు వాళ్ళందరూ. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందో వీడియో కూడా ఫన్నీగా ఉందో లేదో.